ప్రతి ఏటా శబరిమల వైపు సాగుతున్న లక్షలాది ayappa భక్తుల అడుగులను ఒక మహా రహస్యం ఆపుకుంటుంది. అది దర్శనం కాదు, దేవతల శక్తి కలిసి నిలిచిన పవిత్రమైన 18 మెట్లు. పదునెట్టాంబడి భక్తుని పాపాలను కరిగించే స్థలం. ఈ మెట్లు ఎక్కడం అంత ఈజీ కాదు. 41 రోజుల దీక్ష, తలపై ఇరుముడి, మనసులో నిశ్చల భక్తి, ఇవి లేకుండా ఈ మెట్లపై అడుగు కూడా పెట్టలేరు. పురాణాల ప్రకారం ఈ 18 మెట్లు సాధారణ మెట్లు కావు. ఇవి దేవతలు, 4 vedas, 2 శాస్త్రాలు, అష్టదిక్పాలకులు, విద్య, అవిద్య, జ్ఞానం, అజ్ఞానం ఇవన్నీ మెట్ల రూపంలో నిలపబడ్డాయట. మొదటి 5 మెట్లు మన పంచేంద్రియాలను సూచిస్తాయి. ఏది చూసినా శుభమే, ఏది మాట్లాడినా సత్యమే. వాటిని జయించిన వారే మొదటి పరీక్ష దాటిన వారు. తరువాతి 8 మెట్లు అష్టరాగాలను సూచిస్తాయి. అవి కామం, క్రోధం, లోభం, మోహం. మనిషిని క్రిందకు లాగేవన్నీ ఇక్కడే వదిలివేయాలి. తర్వాతి 3 మెట్లు సత్వం, రజసం, తమసాలను సూచిస్తాయి. మన స్వభావాన్ని సమతుల్యం చేసే త్రికాల శక్తి కలిగినటువంటి సోపానాలివి. చివరి 2 మెట్లు విద్య, అవిద్య, అహంకారాన్ని తొలగిస్తే జ్ఞానం వెలుగు కనిపిస్తుందని సూచించే సోపానాలు. భక్తుడు ఎక్కే ఈ 18 మెట్లు అసలు మన జీవితంలో దాటాల్సిన గొప్ప 18 పరీక్షలు. ఈ 18 శరములు జయించిన వారికే ayappa స్వామి వారి సాక్షాత్కారం జరుగుతుంది. కాబట్టి ayappa మాల వేసే ప్రతి భక్తుడు నిష్ట నియమాలతో స్వామివారిని పూజించండి. మనసులో ఎప్పుడు ఓం స్వామియే శరణమయ్యప్ప అనే బీజ మంత్రాన్ని జపిస్తూ ఉండండి మీ మండల దీక్ష పూర్తయ్యేంత వరకు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.